యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము, యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే.
హల్లెలూయా. ఏసే మనకు ఆశ్రయం అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఎలా ఉన్నారండి? దేవుడు తన రెక్కల చాటును మనల్ని భద్రపరిచి మరి ఒక వారాన్ని అనుగ్రహించిన దేవాది దేవునికి సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. ఈ యొక్క వారాన్ని వాక్యాన్ని ధ్యానించుకునే ముందుగా మనం ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, పరిశుద్ధాత్మదేవ యేసయ్య, నీకు కోట్లాది వందనాలు తండ్రి. నీ కృప, నీ రెక్కల చాటును మమ్మల్ని భద్రపరిచి మరి యొక్క వారాన్ని మాకు అనుగ్రహించిన దేవాది దేవా, నీకు వందనాలు తండ్రి. ఈ యొక్క వాక్యాన్ని ధ్యానించుకునే ముందుగా తండ్రి యేసయ్య, ప్రతి ఒక్క దానిని ప్రభా నీ యొక్క అధికారంలోనికి తీసుకోనండి, నీ యొక్క స్వాధీనంలోనికి తీసుకోనండి. ఎటువంటి ప్రభా సమస్య లేకుండా ప్రతి ఒక్కరు నీ సన్నిధి అనుభవించడానికి నీ కృపను, నీ కాపుదలను దయచేయండి అయ్యా. నీ శక్తితో నింపండి అయ్యా. పరిశుద్ధాత్మదేవ, కేవలం నా యొక్క మాటలు కాదు, కానీ నా యొక్క ఆలోచనలు కాదు, నీ యొక్క మాటలు నేను మాట్లాడడానికి నీ యొక్క ఏడంతల అభిషేకంతో నన్ను నింపి తండ్రి, నీ సిలువ చాటున నన్ను మరుగుపరిచి నీ శక్తితో నింపి నీ నామాన్ని ఘనపరచుకోనండి. నువ్వే తోడేంటి నడిపించి నీ కృపా కాపుదల దయచేసి నీ నామానికి మాత్రమే మహిమకరంగా వాడుకొనగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామంన అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. ఈ వారం మన వాక్య ప్రసంగ అంశంగా మార్కు సువార్త 8వ అధ్యాయము 36వ వచనం. మార్కు సువార్త 8వ అధ్యాయము 36వ వచనం. ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకొనుట వానికేమి ప్రయోజనము? మార్కు సువార్త 8వ అధ్యాయం 36వ వచనం. ఒకడు సర్వలోకమును సంపాదించుకొని వాని ప్రాణమును పోగొట్టుకొనుట వానికేమి ప్రయోజనం? ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగ అంశం ఏంటి అంటే, మనము లోకంలోనే ఉండాలి, కానీ లోకము మనలో ఉండకూడదు. మరి ఒకసారి చెప్తానండి, మనము లోకంలోనే ఉండాలి, కానీ లోకము మనలో ఉండకూడదు. ఈ లోకంలో మనం జీవించడం కోసం, ఈ లోకంలో మనం బ్రతకడం కోసం ఎంతో ప్రయాసపడుతూ ఉంటాం, ఎంతో ఎంతో ప్రయాసపడుతూ ఉంటాం. ఒక ఉద్యోగంలో కానీ బ్రతకడానికి జీవించడానికి మనం ఎంతో ప్రయాసపడుతూ ఉంటాం. కొన్నిసార్లు సంతోషంగా ఉంటాం, కొన్నిసార్లు దుఃఖంగా ఉంటాం, ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటాము, ఎంతో ప్రయాసపడుతూ ఉంటాం. జీవితం జీవించాలి, బ్రతికినంతకాలం సరిగ్గా ఉండాలి, బ్రతికినంతకాలం సంతోషంగా ఉండాలి అని మనకి శక్తికి మించి కూడా మనం ప్రయాసపడుతూ ఉంటాం. ఈ లోకంలో మన యొక్క ఆయుష్ ఎంత అండి? 80 సంవత్సరాలు, లేకపోతే 85 సంవత్సరాలు. మహా బ్రతికితే మనం ఒక 80 ఇయర్స్ బ్రతుకుతాం. బైబిల్ వాక్యంలోనే ఉంది కదా అండి, అధిక బలం ఉన్న ఎడల 80 సంవత్సరములు అని, లేకపోతే 85 సంవత్సరాలు. అలా ఆ కొన్ని సంవత్సరాలు మనం ఈ లోకంలో బ్రతకడానికి మనం చాలా ప్రయాసపడుతూ ఉంటాం. మంచి ఉద్యోగం తీర్చుకుంటాం, మన కుటుంబాన్ని కట్టుకోవాలనుకుంటాం, ఎంతో ప్రయాసపడుతూ ఉంటాం. కానీ మనము చనిపోయిన తర్వాత యుగ యుగాలు పరలోకంలో ఉండాలి అంటే ఆ యొక్క జీవితం కోసం మనం ఎంతగా ప్రయాసపడాలండి. మనం ఇక్కడ ఉండడానికే ఒక 80 సంవత్సరాలు, 85 సంవత్సరాలు, 90 సంవత్సరాలు ఇక్కడ ఉండడానికే మనం ఎంతో ప్రయాసపడతాం, ఎంతో కన్నీరు కారుస్తాం, ఎంతగానో దుఃఖిస్తూ ఉంటాం, కృంగిపోతూ ఉంటాం, బ్రతకాలి అని పోరాడుతూ ఉంటాం. కానీ ఆ యొక్క చనిపోయిన తర్వాత పరలోకంలో మనం యుగ యుగాలు జీవించాలి అంటే ఎంతగా మనం ప్రయాసపడాలండి, ఎంతగా మనము ఉండాలి. అదే చెప్తున్నారు, మనము లోకంలోనే ఉండాలి, కానీ లోకం మన హృదయంలో ఉండకూడదు, లోకం మన జీవితంలో ఉండకూడదు, లోకం మన ప్రవర్తనలో ఉండకూడదు అని దేవుడు చెప్తున్నారు. మనకి మాదిరిగా యేసయ్య ఈ లోకంలో 33.5 సంవత్సరాలు జీవించారు. మనం ఎలా అయితే ఈ లోకంలో జీవించామో ఒక మనుష్యుడిగా 33.5 సంవత్సరాలు యేసయ్య ఈ లోకంలో జీవించారు. యేసయ్య ఈ లోకంలో జీవించినప్పుడు ఆయన ఏ విధంగా ప్రవర్తించారు? ఆయన కూడా ఈ లోకంలో జీవించారు, కానీ యేసయ్య హృదయంలో లోకం లేదండి. లోకంలోనే ఉన్నారు యేసయ్య, నజరేతులోనే ఉన్నారు, ఇస్రాయేల్ దేశంలోనే పుట్టారు, కానీ ఆయన ఈ లోకంలోనే పుట్టారు, కానీ లోకము దేవుడిలో లేదు, లోకం అనేది దేవుడిలో లేదు అండి. అటువంటి మాదిరికరమైన జీవితాన్ని యేసయ్య ఇక్కడ జీవించి 33.5 సంవత్సరాలు ఈ లోకంలో ఉన్నా కూడా ఇప్పుడు అనేక దేశాలు, అనేక ప్రాంతాలు, ప్రపంచమంతా దేవుడు యేసయ్య అంటే ఎవరో తెలుసుకున్నారు. ఆ మాదిరికరమైన జీవితం మనం కూడా జీవించాలని, నువ్వు లోకమంతా సంపాదించుకొని నీ ప్రాణాన్ని పోగొట్టుకోకూడదు అని దేవుడు మరి ఒకసారి జ్ఞాపకం చేస్తున్నాడు. ఏ విధంగా యేసయ్య ఈ లోకంలో జీవించారు, లోకంలో ఉన్నా కూడా లోకం ఆయనలో లేకుండా ఏ విధంగా జీవించారో మనం మూడు విషయాల ద్వారా ఈ వారం మనం నేర్చుకోవాలనుకుంటున్నామండి. అందరూ శ్రద్ధ కలిగి మనం విందామా అంటే ఈ యొక్క వాక్యాన్ని. మన యొక్క వాక్య ప్రసంగ అంశము, మనము లోకంలోనే ఉండాలి, కానీ లోకము మనలో ఉండకూడదు.
మొట్టమొదటిగా మనం తెలుసుకుందామండి, యేసయ్య ఈ లోకంలో ఏ విధంగా జీవించారు, యేసయ్య ఈ లోకంలో ఏ విధంగా జీవించారు. ఒక్క వాక్యాన్ని మనం చదువుదామండి. లూకా సువార్త 2వ అధ్యాయము 49, 50, 51 వచనాలు. లూకా సువార్త 2వ అధ్యాయము 49, 50, 51. ఆయన, మీరు ఏల నన్ను వెతుకుచుండిరి, నేను నా తండ్రి పనుల మీద ఉండవలెనని మీరు ఎరుగరా అని వారితో చెప్పెను. అయితే ఆయన తమతో చెప్పిన మాట వారు గ్రహింపలేదు. అంతటా ఆయన వారితో కూడా బయలుదేరి నజరేతునకు వచ్చి వారికి లోబడి ఉండెను. ఆయన తల్లి ఈ సంగతులన్నిటినీ తన హృదయంలో భద్రము చేసుకొనెను. ఈ యొక్క వాక్యాన్ని మనం చూసాం. ఈ యొక్క వాక్యం యొక్క సందర్భం కూడా మనందరికీ తెలుసండి. ఏంటి అంటే ప్రతి సంవత్సరం కూడా ఆ యొక్క యోసేపు కుటుంబం, యోసేపు, మరియా, యేసయ్య ఆ యొక్క కుటుంబము ప్రతి సంవత్సరం కూడా పస్కా పండుగని ఆచరించడానికి ప్రతి సంవత్సరం వాళ్ళు యెరూషలేముకు వచ్చి ఉండేవారు. యెరూషలేము పట్టణానికి వస్తూ ఉంటారు. ఆ యెరూషలేము పట్టణంలో పస్కా పండుగ ఆచరించిన తరువాత వారు మరలా తిరుగు ప్రయాణం వెళ్తూ ఉన్నప్పుడు వారు ఒక రోజు ప్రయాణం తర్వాత వారితో యేసయ్య లేరు అనుకొని మరియా అలాగే యోసేపు మరి ఆ యొక్క యేసయ్య లేరు అని కనుగొని తెలుసుకొని మరలా వెనక్కి వచ్చేసారు. యెరూషలేము పట్టణానికి వచ్చారు. యెరూషలేము పట్టణానికి వచ్చిన తర్వాత 3 దినములైన తరువాత యేసయ్యను వారు కనుగొన్నారు. ఒక దేవాలయంలో యేసయ్య ఒక బోధకుల మధ్యలో కూర్చొని నేర్చుకోవడం, వినడం చూసి ఆ యొక్క సందర్భంలో యేసయ్య పలికిన మాటలు అండి. ఈ యొక్క మాటలు మనం చదివిన వాక్యం, మీరేలా నన్ను వెతుకుచున్నారు, నేను నా తండ్రి పని మీద ఉండవలను కదా. ఈ యొక్క మాటలు యేసయ్య ఆ యొక్క సందర్భంలో పలికిన ఈ యొక్క మాటలు అండి. మనము ఈ యొక్క చదవబడిన వాక్యంలో మనం 3 విషయాలు నేర్చుకుందామండి. మొట్టమొదటి పాయింట్లో ఏంటి అంటే యేసయ్య యొక్క ఆలోచన విధానం. మొట్టమొదటిగా ఫస్ట్ పాయింట్లో ఏంటి అంటే యేసయ్య యొక్క ఆలోచన విధానం. చూసారా అండి, ఏమన్నారు అంటే నా తండ్రి పని, తండ్రి పనులు, ఆయన సర్వోన్నతుడైన దేవునితో ఉండాలని, బ్రతకాలని బ్రతికారు. ఈ లోకంలో ఉన్నా కూడా దేవుడి పనులు ఆయనతో ఉండాలని బ్రతికారు. అంతేకాకుండా దేవునితో సంబంధం కలిగి ఉన్నారు. ఆ సంబంధం కలిగి ఉన్నారు కాబట్టి నా తండ్రి పనుల మీద సంబంధం కలిగి ఉండడానికి ఆ విషయంలో ఎప్పుడు కూడా దేవుడు రాజీ పడలేదండి. అలాగే పనుల్లో ఉండవలెనని చెప్తూ ఉన్నారు. నేను తండ్రి పనిలో ఉండవలెనని మీకు తెలియదా, మీరు ఎరుగరా అంటే ఆయన పంపబడిన ఉద్దేశం ఎప్పుడు మర్చిపోలేదండి. నేను ఎందుకోసం ఇక్కడికి వచ్చాను, ఎందుకోసం ఈ లోకంలో ఉంటున్నాను, నేను తండ్రి పనిలో ఉన్నానని మీరు ఎరుగరా, ఎందుకోసం ఏ ఉద్దేశంతో నేను ఈ భూమి మీదకి నా తండ్రి పంపించారు అన్న ఉద్దేశాన్ని ఒక్క నిమిషం కూడా మర్చిపోలేదండి. అంతేకాదు, మీరేలా నన్ను వెతుకుచున్నారు, మీరెందుకు అంత ప్రయాసపడి వెతుకుచున్నారు, వారి నేను ఎందుకు పంపబడ్డానో మీరు అర్థం చేసుకోవట్లేదు అని వాళ్ళ తల్లిదండ్రులను చూసి ఆశ్చర్యపడినట్లు ఉంది. మనం చూసినట్లయితే ఫస్ట్గా మొట్టమొదటి పాయింట్లో యేసయ్య యొక్క ఆలోచన విధానం, నా తండ్రి పనుల మీద ఉన్నానని మీరు ఎరుగరా, మీరేలా వెతుకుచున్నారు, నా తండ్రి పనుల మీద నేను ఉండవలనని మీరు ఎరుగరా, నా ఉద్దేశం ఏంటో, నేను ఎందుకు ఈ లోకానికి వచ్చానో అన్న ఆలోచన యేసయ్య ఎప్పుడు మర్చిపోలేదండి. ఆ యొక్క యేసయ్య ఎప్పుడు మర్చిపోలే, నేను ఎందుకు ఈ లోకానికి వచ్చాను, ఎందుకు నేను ఈ లోకంలో ఉన్నాను అన్న ఆలోచన యేసయ్య ఎప్పుడు మర్చిపోలేదు. అలాగే బి, ఒకటో పాయింట్లో బి ఏంటంటే యేసయ్య నివాసము. యేసయ్య మన అందరికీ తెలుసు, యేసయ్య ఎక్కడ జన్మించారండి? నజరేతులోనే జన్మించారు. కానీ ఆయన ఆ యొక్క భూమి మీదే ఉన్నారు, ఆ యొక్క గ్రామంలోనే ఉన్నారు, ఆ యొక్క పట్టణంలోనే ఉన్నారు, ఆ యొక్క ప్రాంతంలోనే ఉన్నారు. కానీ ఆ యొక్క హృదయం మాత్రం, యేసయ్య హృదయం మాత్రం తండ్రితో ఉందండి. ఆయన లోకంలోనే ఉన్నారు, ఆయన హృదయంలో లోకం లేదు అంటే. నా యొక్క స్థలము, నేను పుట్టాను ఇక్కడ, కానీ నా స్థలము ఇది కాదు, నా స్థలము పరలోకము, నా స్థలము అక్కడికి వెళ్ళాలి, నేను అక్కడ వారిగా నేను ఎప్పుడు ప్రవర్తించాలి అని ఆయన నివాసాన్ని కూడా ఎప్పుడు మర్చిపోలేదండి దేవుడు. మొట్టమొదటిగా ఏ చూసాము? యేసయ్య యొక్క ఆలోచన విధానము. రెండవదిగా బి, యేసయ్య యొక్క నివాసము. ఆయన నజరేతులోనే జీవించినా, ఆయన నజరేతు వాడిగా ఉన్నా కూడా ఆయన ఆలోచనలు, ఆయన యొక్క పనులు, ఆయన యొక్క నివాసము నాది ఇక్కడ కాదు నివాసం అని ఎప్పుడు గుర్తుపెట్టుకున్నారు. సి ఏంటి అంటే యేసయ్య పని. అక్కడ మనం చూసినట్లయితే లూకా సువార్త 2వ అధ్యాయము 46వ వచనంలో 3 దినములైన తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు యేసయ్యను కనుగొనినప్పుడు యేసయ్య ఎక్కడున్నారో తెలుసా అండి? ఆ యొక్క యెరూషలేములో ఉన్న దేవాలయంలో బోధకుల మధ్య, అలాగే దేవాలయంలో కూర్చొని బోధకుల మధ్య ఆయన యొక్క బోధను వినడానికి, నేర్చుకోవడానికి వారిని ప్రశ్నలు అడుగుతూ అక్కడ ఉన్నారు అండి. చూసారా, యేసయ్య పని ఏంటంటే నేను దేనికోసమైతే వచ్చానో ఆ పని కోసం నేను సిద్ధపడాలి. అక్కడ ప్రశ్న నేర్చుకోవడానికి, వినడానికి యేసయ్య ఆసక్తి చూపించాడండి. చూసారా అండి, యేసయ్య ఆసక్తి చూపించాడు. నేను దేనికోసమైతే వచ్చానో 3.5 సంవత్సరాల వరకు ఈ లోకంలో ఉంటాను, కానీ ఈ 12 సంవత్సరాల వయసులో నేను ఆసక్తి చూపించాలి, దానికోసం నేను సిద్ధపడాలి, నేను దానికోసం నేర్చుకోవాలి, వినాలి అన్నది ఉందండి. చూసారండి, యేసయ్య ఏ విధంగా ఈ లోకంలో జీవించాడో దేవుడు 3 విషయాల్లో మనకి చెప్పాడు. యేసయ్య యొక్క ఆలోచన విధానం. ఆలోచన విధానం ఏంటి అంటే ఏ ఉద్దేశంతో నేను ఇక్కడికి ఉన్నానో ఆ యొక్క ఉద్దేశాన్ని, ఆ యొక్క ఆలోచనలు ఎప్పుడు మార్చుకోలేదు. ఆ యొక్క ఉద్దేశం నెరవేర్చడానికి వచ్చిన ఏ పరిస్థితిని కూడా యేసయ్యలా రాజీ పడలేదు, ఆ ఛాన్స్ని వదులుకోలేదు. రెండవదిగా యేసయ్య నివాసం గురించి, నేను ఇక్కడే ఉన్నాను కానీ పరలోకం గురించి యేసయ్య అనేక సార్లు శిష్యులకు బోధించారు. నేను అక్కడికి వెళ్ళిపోతాను, నా నివాస స్థలం అది, మీకు కూడా నేను అక్కడ స్థలాలు స్థలాలు సిద్ధపరుస్తాను అని యేసయ్య చెప్పారు. అలాగే యేసయ్య పని కోసం సిద్ధపడ్డారు. నేను వచ్చిన పని ఏంటి, దానికోసం నేను సిద్ధపడాలి, నేర్చుకోవాలి, వినాలి అని యేసయ్య చెప్పారండి. యేసయ్య ఈ విధంగా జీవించారు. ఆయన యొక్క ఆలోచన విధానం, ఆయన యొక్క నివాసం, ఆయన యొక్క పని. మొదటి పాయింట్లో మనం 3 విషయాలు నేర్చుకున్నామండి. రెండవ పాయింట్ ఏంటి అంటే మనము ఏ విధంగా జీవించాలి, మనము ఈ లోకంలో ఏ విధంగా జీవించాలి. యేసయ్య మాదిరి చూసాము, యేసయ్య మాదిరి ఏ విధంగా జీవించారో చూసాము. మనము ఈ విధంగా ఏ విధంగా ఈ లోకంలో జీవించాలి. రెండో పాయింట్, మనము ఈ లోకంలో ఏ విధంగా జీవించాలి. మొట్టమొదటిగా మనం చూసినట్లయితే యేసయ్య యొక్క ఆలోచన విధానం మనం కూడా కలిగి ఉండాలండి. మనము కూడా కలిగి ఉండాలి. జగత్తి పునాది వేయబడక ముందే యేసయ్య మనల్ని ఆయనలో ఏర్పరచుకున్నారండి. నువ్వు నేను దేవుణ్ణి తెలుసుకున్నామంటే అది మన యొక్క గొప్పతనం కాదు, అది మన యొక్క పరిశుద్ధత కాదు, అది మన యొక్క ప్రార్థన కాదు, కానీ కేవలం ఆయన కృప ద్వారానే మనము ఆయనను తెలుసుకునేటట్లు మనల్ని ఆయన బిడ్డలుగా దేవుడు జగత్తి పునాది వేయబడక ముందే మనల్ని ఆయన స్వీకరించారండి. మీరు నా బిడ్డలు, అందుకే నేను మీకోసం కల్వరిలో మరణిస్తున్నాను. అటువంటి గొప్ప ఆధిక్యత మనకి అనుగ్రహించాడు. అటువంటి గొప్ప ఆలోచన కలిగి యేసయ్య నన్ను ఏర్పరచుకున్నాడు, ఒక ఆయన బిడ్డగా ఏర్పరచుకున్నాడు అన్న ఆలోచన మనం ఎప్పుడు మర్చిపోకుండా ఎప్పుడైతే ఉంటామో ఎప్పుడు ఆయనను విడిచి దూరం అయిపోలేదండి, దూరం అయిపోలేము. ఎందుకంటే జగత్తి పునాది వేయబడక ముందే, నువ్వు నేను పుట్టక ముందే యేసయ్య మన కోసం మరణించారండి. నువ్వు నేను ఈ భూమిని చూడక ముందే యేసయ్య మనల్ని చూచి మన పాపాల కోసం ఆయన సిలువలో మరణించారు. ఎంతగా ప్రేమించారండి, అంత ప్రేమను చూపించారు యేసయ్య. ఆ యొక్క ఆలోచన విధానాన్ని నువ్వు ఏమిటో నీవేంటో తెలుసుకుని ఉంటే నువ్వు ఎందుకు నువ్వు ఎందుకు నువ్వు ఆయనలో ఎంత శ్రేష్టమైన వాడిగా నువ్వు ఉన్నావో, ఎంత శ్రేష్టమైన కుమార్తెగా కుమారుడిగా నువ్వు ఉన్నావో అని తెలుసుకుని నీ యొక్క ఆలోచన విధానాన్ని మార్చుకోగలిగితే ఎప్పుడు కూడా నీ యొక్క జీవితం యేసయ్యకి దూరం అయిపోదండి. జగత్తి పునాది వేయబడక ముందే యేసయ్య నిన్ను నన్ను ఏర్పరచుకున్నారండి. మన యొక్క ఆలోచన విధానంలో అది ఉండాలి. అప్పుడు మనము యేసయ్యకి దూరం అయిపోము. రెండవదిగా మనం చూసాం యేసయ్య నివాసము అని. మన నివాసం ఏంటంటే మనం ఈ లోకంలో ఎన్నో ఎన్నో సంపాదించుకుంటామండి, ఎంతో ప్రయాసపడుతూ ఉంటాం, ఎంతో చేసుకుంటూ ఉంటాం. అది తప్పు కాదు, కానీ మన హృదయంలో ఉండాలి, ఎప్పటికైనా నా నివాసం పరలోకంలో ఉంది, ఇది కాదు నా నివాసము, ఇది కాదు నాది. అందుకే చెప్తారు, సమస్తాన్ని సంపాదించుకొని నీ ప్రాణాన్ని పోగొట్టుకుంటే ఎవరికి ప్రయోజనము? మనం సమస్తాన్ని లోకంలో సంపాదించుకుంటాం, ఎన్నో ఆస్తుల్ని సంపాదించుకుంటాం, తప్పని నేను చెప్పట్లేదండి. ఉద్యోగాల్ని సంపాదించుకుంటాం, గొప్ప పేరుని సంపాదించుకుంటాం, అవన్నీ ఇచ్చిన దేవుణ్ణి నువ్వు మర్చిపోతే నీ ప్రాణాన్ని పోగొట్టుకుంటావండి. అవన్నీ ఇచ్చిన దేవుడు, నా స్థలం ఇది కాదు ప్రభా, కేవలం నన్ను ఇక్కడ ఆశీర్వదించావు, నీ పరలోకంలో కూడా నన్ను ఒక స్థానం ఇవ్వు ప్రభా అని నువ్వు ఎప్పుడైతే అటువంటి హృదయంతో ఉంటావో నీ ప్రాణాన్ని నువ్వు కాపాడుకుంటావండి. సమస్తాన్ని సంపాదించుకుని తన ప్రాణాన్ని పోగొట్టుకుంటే ఏమి ప్రయోజనం అండి? ఇక్కడ మనం కొన్ని రోజులే ఉంటాం, కానీ అక్కడ యుగ యుగాలు ఆయనతో ఉండాలి అంటే మనం ఏ విధంగా ఉండాలో దేవుడు మాదిరిగా చెప్తూ ఉన్నారండి. మన నివాసం, మనం లోకంలోనే ఉండాలి, లోకంలోనే బ్రతకాలి ఆయన పిలిచే వరకు. కానీ మనలో లోకం ఉండకూడదు, మనం పరలోక వాసులు అని ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. అలాగే మనం ఫస్ట్ పాయింట్లో చూసాం, ఏసయ్య పని, మన పని ఏంటి, మనం ఏంటి. మనం ఎన్నో ఉద్యోగం చేస్తూ ఉంటాం, మన పనుల్లో ఉంటాం, ఇంట్లో ఉన్న స్త్రీలు పనులు చేస్తూ ఉంటారు, కాలేజ్కి వెళ్తున్న స్టూడెంట్స్, స్కూల్, ప్రతి ఒక్కరికి ఒక్కొక్క పని అనేది ఉంటుందండి. కానీ మన పనులతో పాటు ఆయన పనిని కూడా మనం చేయాలి అండి. మన పనులతో పాటు ఆయన పని గురించి కూడా మనం ఆలోచించాలని దేవుడు చెప్తా ఉన్నారు. మన యొక్క వాక్యం ద్వారా మన దేవుడు చెప్తా ఉన్నాడు, మనకి పనులు ఉంటాయి కానీ ఆయన పని కూడా మనకి అది కూడా ఇంపార్టెంట్ అని దేవుడు చెప్తున్నారు. ఒక్కసారి ఒక వాక్యాన్ని చూద్దామండి. లూకా సువార్త 10వ అధ్యాయము 38 నుంచి 42 వరకు చూసినట్లయితే అక్కడ యేసయ్య బెతనియాలో ఉన్న మరియా మార్తా అనే వారి ఇంటికి వెళ్ళారు అండి. ఆ ఇంటికి వెళ్ళినప్పుడు మార్త విస్తారమైన పనులు పెట్టుకొని ఏం చేస్తుందంటే తొందరపడుచు ఆ మరియా యేసయ్య విస్తారమైన పనులతో తొందరపడుచు హడావుడిగా అంతా పనులు చేస్తూ ఉంది. కానీ మరియ మాత్రం ఏం చేస్తుందో అంటే ఆ ఇంటికి వచ్చిన యేసయ్య పాదాల దగ్గర కూర్చొని ఆయన బోధ వింటూ ఉందండి. వింటూ ఉన్నప్పుడు మార్త ఏమో పని చేస్తూ ఉంది, తొందరపడుతూ ఉంది. మరియ ఏమో ఆయన యేసయ్య పాదాల దగ్గర బోధ వింటూ ఉంది. అప్పుడు ఒక్కసారి సడన్గా మార్తా వచ్చి, ప్రభువా, నేను ఎంతో ప్రయాసపడుతున్నాను, నాకు సహాయం చేయమని మరియకు చెప్పవా అన్నప్పుడు యేసయ్య ఒక మాట అంటారండి, మార్తా మార్తా, నువ్వు అనేక పనుల చేత అనేక పనుల గురించి నువ్వు విచారం కలిగి ఉన్నావు, తొందరపడుచున్నావు, కానీ మరియ శ్రేష్టమైన దానిని, ఉత్తమమైన దానిని ఎన్నుకుంది అని చెప్తారండి. But one thing is necessary, Mary has chosen the good portion. Mary has chosen the good portion which will not be taken away from her. దేవుడు చెప్తాడండి, Mary has chosen the good portion. Mariya ఉత్తమమైన దానిని ఎన్నుకుంది. నా పాదాల దగ్గర వచ్చి నేను చెప్పే బోధ వింటూ ఉంది. మరియా ఉత్తమమైన దానిని ఎన్నుకుంది. నువ్వు చేస్తున్న పని కానీ అంతకంటే ఉత్తమమైనది నా బోధ వింటే నీకు నేను జ్ఞానం అనుగ్రహిస్తాను. నువ్వు తొందరపడిపోతున్నావు, నీ పనుల్లో హడావుడిగా ఉన్నావు, ఎట్లా చేయాలి అని. కానీ నువ్వు నా పాదాల చెంత నువ్వు నేర్చుకోగలిగితే నీ పనిని నేను ఎలా చేయాలో చెప్తాను.
జ్ఞానము కలిగి ఈ లోకంలో నువ్వు ఎలా ఉండాలో చెప్తాను, జ్ఞానము నేను నీకు ఇస్తాను, కుటుంబాన్ని నువ్వు ఎలా కట్టుకోవాలో నీకు నేను చెప్తాను అని దేవుడు చెప్తున్నారు. మనం అనుకోవచ్చు, అయ్యో వీరు ప్రార్థన చేస్తూ ఉంటారు, బైబిల్ చదువుతూ ఉంటారు, ఏంటి దేవుడి పని, దేవుడితో ఉన్నప్పుడు దేవుడు వాళ్ళ యొక్క అందరికీ ఒకలాగా అనిపిస్తుంది, టైం వేస్ట్ అనిపిస్తుంది, ఒకలాగా ఎలా అంటే ఆశ్చర్యం అనిపిస్తుంది. కానీ గుర్తుపెట్టుకోండి, మనల్ని లోకం బాధ్యత లేని వారుగా అని పిలుస్తుంది. అయ్యో దేవుడి పని దేవుడి పని అంటారు, జాబ్కి వెళ్తారు, మళ్ళీ దేవుడి పని దేవుడి పని చేస్తూ ఉంటారు అని ఒక బాధ్యత లేని వారిగా అనిపిస్తుంది. కానీ దేవుడు మనకి ఒక ప్రత్యేకమైనగా చూస్తాడండి. ఏ విధంగా చూస్తాడో తెలుసా? మనం ఆయన పనిలో కూడా మనం నిమగ్నమైనప్పుడు మన కుటుంబాన్ని ఎలా కట్టుకోవాలి, మన కుటుంబం ఆ యొక్క సభ్యుల మధ్యలో ఎలా ఉండాలి, మన కుటుంబ పరిస్థితులు ఏంటి, మనం వచ్చే యొక్క ధనాన్ని ఏ విధంగా వాడుకోవాలి, మన కుటుంబం చుట్టూ ప్రార్థన అనే కంచెని ఎలా వేసుకోవాలి, ఆ విధంగా దేవుడు గైడ్ చేస్తూ ఉంటాడండి. మనం అందరికీ ఒక ఆశ్చర్యంగా అనిపిస్తాము, కానీ గుర్తుపెట్టుకోండి, ఆయన పని మనం చేస్తున్నప్పుడు దేవుడు మన పనుల్లో జోక్యం చేసుకొని మనల్ని ఆశీర్వదిస్తూ ఉంటాడండి. చూసారా అండి, మనం ఏ మాదిరిగా జీవించాలో దేవుడు మనం ఏ విధంగా ఈ లోకంలో జీవించాలో దేవుడు ఒక మాదిరిని పెట్టారు. మన ఆలోచన విధానం, మనం ఏంటి, ఏ ఉద్దేశంతో ఈ లోకంలో ఉన్నామో మనం గుర్తుపెట్టుకోవాలి. జగత్తి పునాది వేయబడక ముందే నిన్ను నన్ను దేవుడు ఏర్పరచుకున్నారని మరి మర్చిపోకూడదు. అదేవిధంగా 2లో బి ఏంటి అంటే మన నివాసం ఎప్పుడు పరలోకంలో ఉందని మనం గుర్తుపెట్టుకోవాలి. మూడవదిగా ఆయన పని మనం చేస్తూ ఉన్నప్పుడు మన జీవితంలో దేవుడు జోక్యం చేసుకొని ఊహించని ఆశీర్వాదంతో నిలబెడతాడండి. మన కుటుంబాన్ని మన కోసం ఆశీర్వదిస్తాడండి. మూడవదిగా ఏంటో తెలుసా? మనము ఇతరుల్ని ధైర్యపరచాలి అంట. నువ్వు ఎప్పుడైతే ఈ విధంగా జీవిస్తూ ఉంటావో లోకంలోనే ఉంటావు, కానీ లోకంలో నీలో లేకుండా దేవుడు మాదిరిగా కరంగా తీసుకుని నువ్వు ఎప్పుడైతే జీవిస్తూ ఉంటావో నువ్వు ఇతరుల్ని ధైర్యపరుస్తూ ఉంటావు. ఒక గొప్ప దైవజనుడి యొక్క సాక్ష్యాన్ని నేను విన్నానండి ఒక బుక్లో. ఏంటి అంటే ఆ దైవజనుడు ఇంగ్లాండ్ ప్రాంతంలో, ఆ దైవజనుడి పేరు ఏంటి అంటే జాన్ బన్యన్ గారు. అందరికీ తెలుసు కదా అండి జాన్ బన్యన్ గారు. ఆ యొక్క తన జీవితంలో జరిగిన ఒక చిన్న సన్నివేశాన్ని మీ ముందు ఉంచాలనుకుంటున్నాను. వారి జీవితంలో జరిగిన ఒక సాక్ష్యాన్ని మీ ముందు పంచుకోవాలనుకుంటున్నాను. ఏంటంటే జాన్ బన్యన్ గారు ఇంగ్లాండ్ ప్రాంతంలో, ఇంగ్లాండ్ దేశంలో వాక్య పరిచర్య చేస్తున్నప్పుడు అక్కడ అధికారులు ఆయన ఏం చేశారు అంటే, నువ్వు ఇంకా వాక్య పరిచర్య చేయొద్దు, యేసుక్రీస్తు గురించి నువ్వు అస్సలు మాట్లాడొద్దు నువ్వు అని చెప్పినప్పుడు, నేను మాట్లాడకుండా ఉండలేను, నేను యేసేను చెప్తానన్నప్పుడు 12 సంవత్సరాలు ఆయన్ని తీసుకెళ్లి ఇంగ్లాండ్లో ఉన్న ఒక జైల్లో వేసేసారంటండి. 12 సంవత్సరాలు జైల్లో వేసినప్పుడు, ఆ 12 సంవత్సరాలు మొదటి సంవత్సరాలు జైల్లో వేసినప్పుడు ఎంతగానో బాధపడిపోయారంట. అయ్యో నేను ఈ జైల్లో ఉన్నప్పుడు నా పరిస్థితి ఎలా ఉందంటే ఆ బుక్లో ఈ విధంగా రాశారు, నా ఎముకల నుంచి మాంసాన్ని వేరు చేస్తున్నంత భయంకరమైన బాధగా నాకు ఉంది. నా కుటుంబాన్ని నేను విడిచిపెట్టి వచ్చేసానే, నా కుటుంబంలో ఉన్న వారి స్థితి ఇంకా దీనస్థితిగా అయిపోతుంది. ఎందుకంటే వారు చాలా పేద కుటుంబం, దీనస్థితి అయిపోతుంది, వారి పోషణ ఏమీ ఉండదు, కట్టిక భేద స్థితిలోనికి వెళ్ళిపోతారు అని బాధపడుతూ ఉండేవారంట. అంతేకాదు, వారికి కలిగిన ఒక కుమార్తె, ఆ కుమార్తె అంధురాలు అండి, కంటి చూపు సరిగ్గా ఉండదు. ఆ కుమార్తె గురించి ఇంకా ఎక్కువ బాధపడిపోయేవారంట. అయ్యో, నా కుమార్తెని ఎంతోమంది ఆకలితో కృంగిపోతూ ఉంటుంది, తను ఎంతో బాధపడుతూ ఉంటుంది అని బాగా కృంగిపోతూ ఉన్నప్పుడు ఆ యొక్క జైల్లో ఉండి తను బైబిల్ చదువుతున్నప్పుడు దేవుడు తన వాక్యం ద్వారా ఒక మాట మాట్లాడారంటండి. సమూయేలు గ్రంథం 4వ అధ్యాయం 4, 5, 6 వచ్చిన అధ్యాయాలు చదువుతున్నప్పుడు, మొదటి సమూయేలు 4, 5 వచనాలు 5 అధ్యాయాలు చదువుతున్నప్పుడు అక్కడ జరిగిన ఆ యొక్క పరిస్థితి ఏంటి అంటే, ఆ వాక్యంలో ఉన్నది ఏంటి అంటే, ఫిలిప్తీయుల దగ్గర దేవుని యొక్క మందసం ఉండిపోతుందండి. ఉండిపోయినప్పుడు కానీ ఆ మందసం వల్ల ఫిలిప్తీయులకి గడ్డలు వంటి ఒక రోగం వచ్చేస్తుంది ఫిలిప్తీయులకి. వాళ్ళు చాలా భయపడిపోయి ఎలా అయినా మన ప్రాంతం నుంచి యొక్క మందసాన్ని ఇశ్రాయేల్ ప్రజలకు పంపించేయాలి అని చెప్పేసి వాళ్ళ దగ్గర ఉన్న ఒక రెండు ఎప్పుడు కూడా పాలిచ్చు రెండు ఆవులను, ఆల్రెడీ ఆ ఆవులకి దూడలు కూడా ఉన్నాయండి, పాలిచ్చు రెండు ఆవులను ఆ మందసం ఆ ఆవుల మీద మందసాన్ని ఎక్కించి ఆ యొక్క ప్రాంతానికి పంపించి వేస్తారు. ఆ పంపించి వేసినప్పుడు ఆ యొక్క ఆవులు వెళ్ళిపోయి ఆ దూడలు మాత్రం అక్కడే ఉండిపోయాయండి, ఫిలిప్తీల ప్రాంతంలోనే ఉండాయి. ఆ ఆవులు వెళ్ళిపోయిన తర్వాత ఆ ఆవులు అరుచుకుంటూ అరుచుకుంటూ వెళ్ళిపోయి బెత్షెమెషు అనే ప్రాంతానికి వచ్చేస్తాయి. ఆ ప్రాంతం ఏంటి అంటే యెహోషువ యొక్క పొలం అండి. ఆ పొలంలోనికి, యెహోషువారి పొలంలోనికి వచ్చినప్పుడు ఆ బండ దగ్గర మందసం పెట్టి, ఆ బండ దగ్గర మందసాన్ని తీసుకొని ఆ ఆవులను ఆ యొక్క ప్రజలు బలిచ్చేస్తారండి. ఈ యొక్క విషయాన్ని ఆ యొక్క జాన్ బనియన్ గారు జైల్లో ఉండి చదివినప్పుడు తనకెంతో రోషం కలిగిందంటండి. ఏంటో తెలుసా? ఆ యొక్క ఆవులే దేవుని కోసం ప్రాణాన్ని అర్పించేశాయే. ఆ యొక్క కుటుంబాన్ని, ఆ కుటుంబం ఏంటంటే ఆవుల కుటుంబం, దూడలు. ఆ దూడలు దూరం అయిపోయినా కూడా దేవుని మందసం మోయడానికి వేరే ప్రాంతంకి వచ్చి బలిగా అర్పింపబడ్డాయే. నేను నా కోసం ప్రాణం ఇచ్చిన దేవుని కోసం నేను ఎంతగా పౌరుషం కలిగి ఉండాలి, ఎంతగా నేను ఉండాలి, ఎంత ఆసక్తి కలిగి ఉండాలని చెప్పి బాధపడడం మాని దేవుని స్తుతించడం ప్రారంభించాడంటండి. దేవుడికి ప్రార్థన చేయడం ప్రారంభించాడంట. ప్రభువా, నా కుటుంబాన్ని నువ్వు చూసుకో అని ప్రారంభించి ఆ 12 సంవత్సరాలు జైల్లో ఉన్నప్పుడు ఏం జరిగిందో తెలుసా అండి? మనందరికీ తెలుసు. యాత్రికుని ప్రయాణము, ఆ యొక్క పుస్తకము ఎంత విలువైనదో చాలామంది ఈ యొక్క వాక్యాన్ని వింటున్న వారు చాలామంది ఆ యొక్క పుస్తకాన్ని చదివి ఉంటారు. యాత్రికుని ప్రయాణం పరిశుద్ధ యుద్ధము అనే గొప్ప గొప్ప పుస్తకాలు ఆ జైల్లో ఉన్నప్పుడే రాశారండి. చూసారా, ఆయన ధైర్యపరిచాయండి ఆవులు. మనం కూడా ఈ లోకంలోనే ఉండాలి, కానీ లోకం మనలో లేనప్పుడు మనం ఎంతో మందిని ఈ లోకంలో ఉన్న వాళ్ళని మనం ధైర్యపరుస్తామండి. అటువంటి స్థితిలో దేవుడు తీసుకొస్తాడు. ఆ యొక్క పుస్తకాలు ఏదైతే ఉన్నాయో, యాత్రికుడి ప్రయాణం, పరిశుద్ధ గ్రంథం, ఇంకా అనేక పుస్తకాలు రాశారు. ఆ పుస్తకాలు ఒక క్రైస్తవ లోకానికి ఆస్తుల వంటివండి, ఆస్తుల వంటివి. అవి చదువుకొని ఎంతోమంది దేవుళ్ళలోనికి మారిన వారు, దేవుణ్ణి తెలుసుకున్న వారు పుస్తకాల ద్వారా ఉన్నారండి. అటువంటి గొప్ప ధైర్యంతో జాన్ బన్యన్ని దేవుడు నింపాడు. ఎందుకో తెలుసా? జాన్ బన్యన్ గారు కూడా ఏ విధంగా అయిపోయారంటే, లోకంలోనే ఉన్నారు, లోక పరిస్థితుల వైపు చూశారు, కానీ దేవుడు ధైర్యపరిచి నువ్వు లోకంలోనే ఉన్నావు కానీ లోకం నీలో ఉండకూడదని దేవుడు చెప్పి అతన్ని ధైర్యపరిచి ఆ జైల్లో 12 సంవత్సరాల కాలంలో ఎన్నో గొప్ప ఆస్తుల్ని బయటకు తీసుకొచ్చి, పుస్తకాల్ని బయటకు తీసుకొచ్చి ఇప్పటికీ కూడా ఆ పుస్తకాల ద్వారా ఎంతో మందిని దేవుడు రక్షిస్తున్నాడండి. ఎంత గొప్ప దేవుడు అండి. మనం కూడా ఆ విధంగానే జీవించాలండి. మనము లోకంలోనే ఉండాలి, కానీ లోకం నీ నా లోకం, ఈ లోకం అనేది నా హృదయంలో, మన హృదయంలో ఉండకూడదండి. అటువంటి విధంగా మనం జీవించాలి. మనం ప్రార్థన చేసుకుందామండి. సర్వశక్తిమంతుడైన దేవ, పరిశుద్ధాత్మ దేవ యేసయ్య, నువ్వు మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు వందనాలు యేసయ్య. లోకమంతయు సంపాదించుకొని తండ్రి యేసయ్య తన ప్రాణమును ప్రోగొట్టుకుంటే ఏమి ప్రయోజనమని సెలవిచ్చా ప్రభా. మేము అటువంటి వారిగా ప్రభా, ఈ కార్యక్రమాన్ని ఎవరైతే చూస్తున్నారో అటువంటి వారిగా మేము ఉండకూడదు తండ్రి యేసయ్య. లోకంలోనే ఉండాలి కానీ లోకం మాలో ఉండకూడదు. ఆ విధంగా ఒక మాదిరికరమైన జీవితాన్ని నువ్వు ఈ లోకంలో జీవించావు ప్రభా. అటువంటి మాదిరికరమైన జీవితాన్ని మేము జీవించి తండ్రి నిన్ను అనేక మందికి గొప్ప ఆశీర్వాదకరంగా మేము ఉండడానికి మాకు సహాయంను దయచేయండి. నీ కృపలో మమ్మల్ని వర్ధిల్లింపచేయండి. మేము ఈ లోకంలోనే ఉండాలి ప్రభా, కానీ ఈ లోకం మాది కాదు, ఈ లోకం మాది కాదు, ఆ లోకం మాలో ఉండకూడదు తండ్రి. మాకు సహాయంను దయచేయండి. అటువంటి ఆత్మీయ స్థితిలోకి ప్రతి ఒక్కరిని తీసుకెళ్ళండి ప్రభా. నీ కృపలో వర్ధిల్లింప చేయండి అయ్యా. నీ నామాన్ని ఘనపరుచుకోనండి. నీ శక్తితో మమ్మల్ని నింపండి అయ్యా. నీ యొక్క ప్రభా, నీ యొక్క ఆత్మీయ ఆశీర్వాదంలో ఇంకొక మెట్టు మమ్మల్ని ఎక్కించి తండ్రి, ఈ లోకానుసారమైన జీవితాల్ని దూరం చేసి ప్రభా, మాలో లోకం లేకుండా ప్రభా, లోకంలోనే ఉన్నా కూడా మాలో లోకం లేకుండా నీ కోసం ప్రభా నిలబడడానికి ఏమి చేస్తున్నా ఎలా ఉన్నా కూడా ప్రతి నిత్యము మా మాదిరికరమైన జీవితాలు నువ్వు ఏ విధంగా జీవించావో ఆ విధంగా జీవించడానికి ప్రయాసపడడానికి యుగ యుగాలు నీతో ఉండడానికి మాకు సహాయం దయచేయండి. ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ఎవరైతే ఉన్నారో, ఎవరైతే తీర్మానం తీసుకొని ఉన్నారో ప్రభా, నువ్వే సహాయంను దయచేసి, నీ కృపా కాపుదల దయచేసి, నీ శక్తితో నింపి తండ్రి నీ నామాన్ని ఘనపరుచుకొనండి అయ్యా. యేసయ్య నువ్వే తోడేండి నడిపించి నీ కృపలో వర్ధిల్లింప చేయగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్, ఆమెన్. విన్నాం కదా అండి దేవుడు మనతో మాట్లాడిన మాట. మనం లోకంలోనే ఉండాలి, కానీ లోకం మనతో ఉండకూడదు. ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షించిన మీ అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఈ యొక్క కార్యక్రమం మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే మీ యొక్క స్నేహితులకు, బంధువులకు పరిచయం చేయండి. ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రోత్సహించండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.
యేసే నా ఆశ్రయము, యేసే నాధారము, యేసే నా ఆశ్రయము, యేసే నాధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే.